హాయ్ అండి, ఈరోజు వారాహి అమ్మ కర్రీస్ పాయింట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తయారు చేస్తాను, చూపిస్తాను రండి. దానికోసం పావు కేజీ ఎల్లుల్లిపాయలు, పావు కేజీ అల్లం ముక్కలు చేసి తయారు చేసి వీడియోలో చూపిస్తున్నట్టు పక్కన పెట్టుకోండి. నేనైతే ఇలా రేకలు తీసుకుని పెట్టుకున్నాను, అల్లం ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో కొంచెం కొంచెం అల్లం వెల్లుల్లిపాయలు వేసుకుని దాంట్లో ఉప్పు, పసుపు, నూనె వేసుకోండి. ఫ్రిడ్జ్ లేని వాళ్ళకి బయట పెట్టిన ఇది ఇలా చేయడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ వంటలు మరింత టేస్టీగా అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. పచ్చళ్ళ ఆర్డర్లు కావాలంటే మెసేజ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
సరిగా గమనించారా చలిచల అసలెప్పుడు వదిలిందో.